ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈరోజు మనం వెంకయ్య స్వామి లీలామృతం నుండి 43, 44, 45 లీలలు చెప్పుకుందాం. ముందుగా 43వ లీల, పేదల పెన్నిధి. కలువాయి మండలంలోని వెంకటరెడ్డి వరదయ్య వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవిస్తున్నాడు. అతని కుమారుడు చిన్నవరదయ్య అనే పిల్లవాడికి ఆరోగ్యం బాగాలేదు. 6 సంవత్సరాల వయసులో కరపుచ్చకాయ తింటూ నీరు పైకి పీల్చేటప్పుడు గింజ ఒకటి ముక్కు ద్వారా లోపలికి పోయిందిట. వాళ్ళు ఎంతమంది దగ్గరికి తీసుకుని వెళ్ళినా కూడా, ఎన్ని ఉపాయాలు చేసినా కూడా ముక్కులో ఉన్న గింజ బయటికి రాలేదు. నెల్లూరు పట్టణంలో పెద్ద డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆపరేషన్ చేస్తే గాని పిల్లవాడు బ్రతకడన్నారు. పిల్లవాడు ముఖం అంతా ఉబ్బిపోయింది. అదే పనిగా ఏడుస్తున్నాడు. అతని వద్ద డబ్బు లేదు ఆపరేషన్ చేయించడానికి. అలా డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తూ వారం రోజులు గడిచిపోయాయి. అందరూ ఇంక పిల్లవాడి మీద ఆశ వదులుకున్నారు. అదే సమయంలో స్వామి ఆ గ్రామానికి వచ్చారు. ఇంతలో ఎవరో వచ్చి స్వామివారికి పిల్లవాడి గురించి చెప్పారు. వెంటనే స్వామి వచ్చి చూసి, ఈ విధంగా ఉంటే నాకెందుకు చెప్పలేదు అని 2 వేరుశనక్కాయలు పెట్టమని అవి ఒలిచి 3 గింజలు చేత్తో నలిపి ఆ పిల్లవాడి ముక్కు దగ్గర పెట్టారు. పిల్లవాడు గట్టిగా తుమ్మాడు. ముక్కులో ఉన్న గింజ క్రింద పడింది. స్వామివారి సమయానికి వచ్చి ఆ బిడ్డను కాపాడారని అందరూ స్వామివారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆ పిల్లవాడిని బ్రతికించిన స్వామివారు అసామాన్యులు అని కీర్తించబడ్డారు. కానీ స్వామివారు మాత్రం పైవాళ్లు బ్రతికించారయ్యా అని వెళ్ళిపోయారు. కలువాయి మండలంలోని రాజుపాలెం గ్రామస్తులు శమర్తి రామరాజు ఒకరోజు స్వామివారిని దర్శించుకోవాలని వచ్చాడు. ఆ సమయంలో స్వామి రాజుపాలెం చెరువు దగ్గర ఉన్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళాడు. అక్కడ స్వామివారు జయరామయ్య ఉన్నారు. జయరామయ్యని పిలిచి చెరువు ఒడ్డున ఒక గుర్తు పెట్టించారు స్వామి. ఈ గుర్తు ఎందుకు పెట్టిస్తున్నారో వాళ్ళకి అర్థం కాలేదు. కానీ స్వామివారిని ఆ విషయం అడగకుండా మంచి చెడ్డలు చెప్పించుకొని రామరాజు వెళ్ళిపోయాడు. వారం రోజుల తర్వాత పెద్ద వర్షం కురిసింది. చెరువులో నీరు స్వామివారు పెట్టించిన గుర్తు దాకా వచ్చింది. అప్పుడు అర్థమైంది, స్వామివారు ఆ రోజు వచ్చి చెరువును పరిశీలించి ఆ గ్రామంలో ఎదుర్కొంటున్న నీటి ఎద్దడి కోసం తాను వర్షం కురిపించారని, ఆ గ్రామంలో ఉన్న ప్రజలను మూగజీవాలను కాపాడారని. ఇది తెలుసుకున్న రామరాజు స్వామివారిని నడిచే దేవుడిగా కీర్తించాడు. ఇలా స్వామివారు గ్రామాల్లో పర్యటించి వారి సమస్యలు తెలుసుకొని అనుగ్రహించారు. కానీ తాను చేసినట్లుగా మాత్రం ఎక్కడా చెప్పేవారు కాదు. ఆ గ్రామ సౌభాగ్యం కోసం తమ తపశ్శక్తిని ధారపోసి లోక కళ్యాణం చేశారు స్వామి.
కొంతకాలం తర్వాత ఒకరోజు ఫారెస్ట్ బంగ్లాకు తూర్పున ఉన్న తోటలో కపిల తోలుతున్నారు. రామరాజు కపిల దగ్గర ఉన్నాడు. వీళ్ళు తోలుతున్న నీళ్లు మొక్కలకు చేరడం లేదు. ఎక్కడైనా కట్ట తెగిందేమో అని నీరు పారుతున్న కట్టను పరిశీలిస్తూ రామరాజు వస్తున్నాడు. అప్పుడు స్వామివారు చేస్తున్న పని చూసి ఆశ్చర్యపోయాడు. స్వామివారు నీళ్ల కట్టను మళ్లించి ఒక పుట్టలోకి పెట్టారు. ఆ పుట్ట నిండిన తర్వాత ఆ నీరంతా నదిలోకి వెళ్లేలాగా కాలువ చేసి వీళ్ళు తోటలో మొక్కల కోసం పెడుతున్న నీరు నదికి పెడుతున్నారు స్వామి. అది చూడటానికి నీరు వృధా చేస్తున్నట్టుగా ఉంది. నదిలోకి కపిల నీళ్లు కలుసుకునే దగ్గర దుగ్గు తాటిమట్టలు వేసి తగలబెడుతున్నారు. ఆ మంట అవతలికి ఒక దుత్త కపిల నీళ్లు, ఒక దుత్త నదిలోని నీళ్లు కలిపి పోస్తున్నారు. అది ఒక మహాయజ్ఞంగా ఎవరిని పట్టించుకోకుండా బాగా నిమగ్నమైపోయి చేస్తున్నారు స్వామి. రామరాజు వెళ్ళి, ఏంది స్వామి ఇది అని అడిగాడు. అయ్యా, పైవాళ్లు దాహమని అడిగారు కదయ్యా అన్నారు స్వామి. ఇతనికి ఏమీ అర్థం కాలేదు. మరి మా పైరుకు దాహం ఎట్లా తీరుతుంది స్వామి అంటే, పైవాళ్లు నీ పైరు దాహం తీరుస్తారు కదయ్యా, నువ్వు ఏమీ భయపడే పని లేదు అన్నారు స్వామి. స్వామివారి గురించి గతంలో అనేక అనుభవాలు తెలిసిన వ్యక్తి కావడం చేత తన కూలీలను కూడా స్వామివారు చేసే పనికి సహకరించమని చెప్పాడతను. అందరూ కలిసి ఆ రోజు తోటలో స్వామివారు చేస్తున్న ఆ జలయజ్ఞంలో పాల్గొన్నారు. కూలీలు ఆపకుండా మోటబావి దగ్గర నీళ్లు తోడి కాలువకు పెడుతున్నారు. స్వామివారు ఆ నీటిని తన యజ్ఞం కోసం ఉపయోగిస్తున్నారు. స్వామివారు చేస్తున్న పనిలో ఏ ఒక్కరి సహాయం తీసుకోలేదు స్వామి. సాయంత్రం ఒక విచిత్రం జరిగింది. ఎవరూ ఊహించని విధంగా ఎర్రటి ఎండపోయి క్షణాల్లోనే భారీ వర్షం కురిసింది. స్వామివారు చెప్పిన మాటలు సత్యమయ్యాయి. నీ పైరుకి ఏమీ నష్టం వాటిల్లదని చెప్పినట్లుగా పొలంలో మంచి వర్షం కురిపించారు. ఆ ప్రాంతంలో అనావృష్టితో రైతులు ఆందోళన పడుతున్న రోజుల్లో స్వామి వర్షం కురిపించి ఆ రైతుల ఆత్మహత్యలు నివారించారు. ఇలా స్వామివారు ప్రతి గ్రామంలో ఎన్నోసార్లు ఎన్నో అద్భుతమైన లీలలు చేస్తూ సాగించారు తమ జీవన ప్రయాణం. అందుకే స్వామివారిని ఏ భగవంతుని పేరుతో పిలిచినా తక్కువేనేమో. 44వ లీల వరప్రసాదం. కలువాయి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో ఉండే చల్లా సుబ్బారెడ్డి భార్య చెంచమ్మకు స్వామివారంటే ఎంతో భక్తి శ్రద్ధలు. స్వామివారు ఆ గ్రామం వెళ్ళినప్పుడు వాళ్ళింట్లోనే బస చేసేవారు. ఒకరోజు ఈమె కుమారుడు దశరథ రామిరెడ్డి బీఎస్సీ పరీక్షలు రాసి ఇంటికొచ్చాడు. అప్పుడు స్వామివారు వాళ్ళింట్లో మిద్దెపైన ఉన్న గదిలో కాగితాల మీద అభయముద్రలు వేస్తున్నారు. ఆమె ఎంతో ఆతృతగా స్వామివారి దగ్గరకు పిల్లవాడిని తీసుకొని వెళ్ళి, అబ్బాయి పరీక్షలు రాసొచ్చాడు, ఫలితాల్లో వీడికి ఎలా ఉంటుంది అని అడిగింది.
కోర్టు ద్వారా గవర్నమెంట్ వాళ్ళు పాస్ చేస్తారు అని చెప్పారు స్వామి. ఆమెకు ఆ పిల్లవాడికి ఏమీ అర్థం కాలేదు. స్వామి పిచ్చిలో ఏదో చెప్పారని దానిని అంతగా పట్టించుకోలేదు వాళ్ళు. సరిగ్గా 2 మాసాల తర్వాత ఫలితాలు వెలువడ్డాయి. ఆ పిల్లవాడు పాస్ అవ్వలేదు. అప్పుడు స్వామివారి మాటలు చెవుల్లో మారుమ్రోగాయి. వెంటనే లాయర్ని కలిసి తాను పరీక్షలు బాగా వ్రాశానని, అన్యాయం జరిగిందని హైకోర్టులో పిటిషన్ వేశాడు. రీవాల్యుయేషన్ కోరుతూ కోర్టును ఆశ్రయించారు. అప్పుడు మరలా అతని పేపర్స్ పునః పరిశీలించి ఫస్ట్ క్లాస్ మార్కులతో పాస్ అయినట్లుగా ప్రకటించారు. స్వామివారు చెప్పింది అక్షర సత్యమైంది. ఆ రోజుల్లో ఇతనికి జరిగిన లీల ఎంతోమంది యువకులను ప్రభావితం చేసింది. అప్పట్లో ఎవరూ ఇలాంటివి నమ్మేవారు కాదు. స్వామివారి దయతో అతను పాస్ అవ్వడం, చెప్పింది చెప్పినట్లుగా జరగడంతో చాలామంది విద్యార్థులు స్వామివారి వద్దకు రావడం ప్రారంభించారు. అది అప్పుడే కాదు, ఇప్పుడు కూడా స్వామివారి సన్నిధిలో నిద్ర చేసి ప్రార్థించిన వారికి జరుగుతున్నట్లుగా అనేక మంది తెలిపారు. గురువును ప్రత్యక్షంగా సేవించి వారి అనుగ్రహం పొందిన చెంచమ్మ అనుభవం ఒక అద్భుతమైన నిదర్శనం. అదే గ్రామానికి చెందిన కోటంరెడ్డి పోలిరెడ్డికి కూడా స్వామివారంటే మంచి విశ్వాసం. అతని భార్య కూడా స్వామివారికి, వారితో పాటు వచ్చే వాళ్ళందరికీ కూడా ఎంతో ప్రేమగా భోజన వసతులు సమకూర్చేది. ఒకరోజు ఆమె టమాటా కూర చేసింది. అమ్మాయి, ఇది విషం కదమ్మా, తినకూడదు, ఇంకెప్పుడు ఇలాంటి వంట చేయొద్దు అన్నారు స్వామి. ఏంటి స్వామి ఇలా అన్నారు? మసాలాలు తమోగుణాన్ని పెంచుతాయి, సాధకులకు నిషిద్ధం. మామూలు టమాటా కూరని ఇలా అన్నారేమిటి అని ఆలోచిస్తూ ఉన్నది ఆమె. అప్పుడు స్వామి, ఇందులో నువ్వు ఏం వేసి వండావో చూసుకో, నీకే అర్థమవుతుంది, లేకపోతే డాక్టర్కి చూపెట్టు, ఆయన చెబుతాడు అన్నారు. అప్పుడు ఆమెకు అర్థమైంది, ఆ కూరలో మసాలా వేసినందుకు స్వామి అలా అన్నారని. స్వామివారు ఎప్పుడూ సాత్వికమైన ఆహారాన్నే భుజించేవారు. మాంసాహారం అసలు తినేవారు కాదు. ఎవరైనా తిని వస్తే 3 రోజుల వరకు వాళ్లకు ప్రశ్నకు జవాబులు చెప్పేవారు కాదు. ఉత్తమ సాధకులు ఎలా ఉండాలో అనేదానికి స్వామివారి జీవన విధానమే ఆదర్శం. అంతటి మహనీయునికి సేవ చేసిన ఆనాటి స్వామివారి సేవకులు ఎంతటి ధన్యులో కదా. ఒకరోజు పోలిరెడ్డి తన కుమారు కృష్ణారెడ్డి చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు స్వామి దగ్గరకు తీసుకెళ్ళి, స్వామి, వీడి భవిష్యత్తు చెప్పండి, చక్కగా చదువుకొని సంసారం చక్కగా చేస్తాడా? నాకు నమ్మకం లేదు అన్నాడు. అబ్బో, ఆయనకేమయ్యా, ఇక్కడ కొన్నాళ్ళు చదివి తర్వాత పాతాళలోకం పోయి అక్కడ చదువుకుని ఉద్యోగం చేసి పెద్ద వ్యాపారం చేసి కోటీశ్వరుడవుతాడు అని చెప్పారు స్వామి. వీళ్లకు పాతాళలోకం అంటే ఏంటో అర్థం అవ్వలేదు. పిల్లవాడికి ఏమైనా అవుతుందేమోనని భయపడ్డారు వాళ్ళు. తర్వాత బంధువుల సహకారంతో కృష్ణారెడ్డి అమెరికా వెళ్ళి చదువుకుని మంచి ఉద్యోగం చేసి చివరకు వ్యాపారంలో స్థిరపడి కోట్లు సంపాదించాడు. స్వామివారి వాక్కు బ్రహ్మవాక్కుగా ఫలించింది.
ఈనాటికి స్వామివారి పేరుతో అన్నందానం చేస్తున్న ఎంతోమంది దాతలకు తన అపార కరుణ చూపించి ఆ కుటుంబాలకు రక్షకుడై కాపాడుతూ ఉన్నారు స్వామి. తరువాతి లీల 45. చిన్న మంటతో చీడపురుగులు మాయం. ఒకరోజు స్వామివారు రాజుపాలెంలో ఉన్నప్పుడు కూచి పెరుమాళ నాయుడు గారి రామయ్య, కూచి నరసప్ప నాయుడు, వేలూరు శేషమ్మ ఇంకా కొందరు కలిసి నాగుల వెల్లటూరు నుండి వచ్చి స్వామివారిని కలిశారు. తమ బాధలేవో చెప్పుకున్నారు. నరసప్ప నాయుడికి రామయ్యకు చెప్పేటప్పుడు శేషమ్మ ఉండకూడదని స్వామి షరతు విధించారు. సరే అన్నారు. ఆమెను వీధిలోని బండ మీద కూర్చోమని చెప్పారు. ఆమె బయటకు వెళ్ళింది. స్వామి నాదం వాయిస్తూ ధ్యాన నిమగ్నమయ్యారు. ఆమె పోలేదయ్యా, మీకు వాక్కు రాదు అన్నారు స్వామి. లేదు స్వామి, వెళ్ళింది అని వీళ్ళంటే, గోడచాటున ఉంది కదయ్యా అన్నారు స్వామి. అప్పుడు అర్థమైంది స్వామివారి చూపుకు గోడలడ్డు కావని. ఆమెను వెంటనే అక్కడి నుంచి పంపించేశారు. ఆమెకు ఆశ్చర్యం కలిగింది. స్వామి కళ్ళు మూసుకుని కూర్చున్నారు, నేను గోడచాటున ఉన్నాను, ఆయనకెలా తెలిసింది అనుకుని వారు ఆజ్ఞాపించినట్లుగా దూరంగా వెళ్ళి కూర్చుంది. అప్పుడు వారికి సంబంధించిన విషయాలు చెప్పారు స్వామి. ఇది వినటానికి సామాన్యంగా కనపడుతుంది, కానీ అది స్వామివారి సమర్థతను తెలియజేస్తుంది. స్వామివారికి దూరదృష్టి, దూరశ్రవణం రెండూ తెలుసు. ఈ విషయం మనం చాలా లీలల్లో తెలుసుకుంటున్నాం. మనం ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా వారు గమనిస్తున్నారని తెలపటం కోసమే ఈ లీల చెప్పడం జరిగింది. స్వామివారి పట్ల మన విశ్వాసమే మనకు శ్రీరామరక్ష. స్వామివారు బద్వేల్లో ఉన్నప్పుడు ఒకరోజు చలమానాయుడు, ఇంజం బుద్దప్ప నాయుడు, స్వామి ముగ్గురు కలిసి కొల్లూరు తోటలో నుండి వెళ్తున్నారు. స్వామి ఒకచోట ఆగారు. అక్కడ కట్టవ దగ్గర ఎండిపోయిన ఈతాకుల దిబ్బ ఉంది. స్వామి దానికి నిప్పు పెట్టారు. వీళ్ళిద్దరూ భయపడ్డారు. ఎందుకంటే ఆ మంట కానుకొని తోటలోకి ఏవీ ప్రవేశించకుండా ఉండేందుకు కంచె వేసి ఉంది. దానికి గాని ఈ మంట ముట్టుకుంటే పెద్ద అగ్ని ప్రమాదం జరుగుతుంది. స్వామివారితో ఉన్నవాళ్లకు అక్కడ ఎందుకు ఆగారో, ఆ దిబ్బ ఎందుకు ముట్టించారో అర్థం కాలేదు. వెంటనే చలమనాయుడు వచ్చి, ఏంది స్వామి, ఇప్పుడు ఆ ముళ్ళకంపతో వేసిన కంచెకు ఆ మంట తగులుకుంటే మన పరిస్థితి ఏమవుతుంది తెలుసునా అని భయంతో వాపోయాడు. స్వామివారు, అయ్యా, ఈతాకు వరకు తగలబడి ఆగిపోతుంది, భయపడవద్దు అన్నారు. వారు చెప్పినట్లుగా అంతవరకు తగలబడి మంట ఆరిపోయింది. వీళ్ళు ఆశ్చర్యపోయారు. మంట ఆనుకుని ఉన్న కంచె తగలబడకుండా ఎలా ఆరిపోయింది? నీళ్లు పోయలేదు, ఎవరు వచ్చి ఆర్పలేదు. అగ్నిదేవుడు ఎవరో ఆదేశించినట్లుగా మంట నాపేశాడు.
స్వామివారు పంచభూతాలను తమ ఆధీనంలో పెట్టుకొని లోక కళ్యాణం చేస్తున్నారని ఈ లీల చేసి బోధ చేశారన్నమాట మనకి. ఒక యజ్ఞం చేసినప్పుడు ఆ ఫలితం తప్పకుండా ఉంటుంది. స్వామివారు వెళ్లే దారిలో ఏ అవసరం ఏర్పడినా ఆ ప్రాంతంలో గుండం వేసి ఆ చెడ్డను తొలగించి అభివృద్ధికి అంకురార్పణ చేసేవారు. అలా వారు గుండం వేసిన ప్రాంతాలన్నీ కూడా ఈనాడు సస్యశ్యామలమయ్యాయి. కొల్లూరు తోటలలో పురుగుపడి దిగుబడి తక్కువగా వస్తుందని రైతులు బాధపడుతున్న రోజులవి. స్వామివారు ప్రయాణిస్తున్న ఆ దారిలో ఆ రైతులకు కన్నీళ్లు పెట్టిస్తున్న ఆ చీడపీడలకు ఈతాకు మంట వేసి స్వస్తి చెప్పారు స్వామి. స్వామివారి చర్యల వెనకన ఉన్న నిగూఢం ఎవరూ తెలుసుకోలేదు. నిరంతర నిష్కామ సేవకు నిలువెత్తు నిదర్శనమే మన వెంకయ్య స్వామి. మిగతా లీలలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.